నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 28 అక్టోబర్ 2025, మంగళవారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Toyota Innova CRYSTA 2.4 Z automatic BS6 variant, 2020 9వ నెల మ్యానుఫ్యాక్చరింగ్, 11వ నెల రిజిస్ట్రేషన్, 2035 వరకు జీవితకాలం ఉంటుంది. మైనస్లు చెప్తా, నచ్చితే కొనుక్కోరు, లేకపోతే లేదు. ముంగట రెండు వెనక బంపర్, ముంగట బంపర్ పెయింట్ అయినాయి, ఫ్రంట్ గ్లాస్ రీప్లేస్ అయింది. బానెట్ ఒకసారి ఓపెన్ చేసి ఇక్కడ చిన్నగా ఎడ్జ్ రిపేర్ అయింది. 1,00,000 కిలోమీటర్ తిరిగింది. రన్నింగ్ నాలుగు టైర్లు సిల్ టైర్లు ఉన్నాయి. స్టెప్ని 60-70% ఉంటుంది. 2020లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 20లో రిజిస్ట్రేషన్ అయింది. Complete showroom track, reading tampering కాదు. ఆర్సీ కార్డ్ ఇస్తా. ఏయ్! అరే! 2020లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 20లో రిజిస్ట్రేషన్ అయింది, 2035 వరకు లైఫ్ ఉంటుంది. 2.4 Z automatic diesel బండి, BS6 variant. ఇవి ఇప్పుడు లేవు సార్, ఈ బండ్లు బంద్ అయినాయి. 2.4లో ఓన్లీ మాన్యువల్ వేస్తుంది జెడ్లా. ఆటోమేటిక్ ఎందుకు బంద్ చేసారంటే హైక్రాస్ ఈ జెడ్ ఆటోమేటిక్ చేయబట్టి హైక్రాస్లో అమ్ముడు పోతలేవు, పెట్రోల్ కమ్ బ్యాటరీ బండ్లు, ఎలక్ట్రానిక్ వెహికల్స్ అవి పోతలేవని ఈ బండిని బంద్ చేసి దాన్ని మార్కెట్లోకి లాంచ్ చేసారు. ఈ బండి 1,00,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. 19ల, సారీ, 20ల 9వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 11వ నెల రిజిస్ట్రేషన్ అయింది, 2035 వరకు లైఫ్ ఉంటుంది. ఈ బండికి మన దగ్గర పేపర్లకు 3 లక్షలు అవుతాయి. నచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. లోన్ ఎక్కడ ఎలాంటి ఒక్క రూపాయి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. ఇక్కడ నా దగ్గర ఇంకో కారు ఉంది, నేను ఎక్స్చేంజ్ ఇస్తా, తీసుకో నువ్వు ఆ బండి నాకు అంటే నేను ఆ పనులు చేయలేను సార్. మీకు నచ్చితే ఈ బండి వీడియో మొత్తం చూడరి, మీకు ఆర్సీ కార్డు కూడా ఇస్తా, షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోర్రి. జెన్యున్ అయితేనే నాకు కాల్ చేయరి, లేకపోతే ఎక్కువ. Toyota Innova CRYSTA 2.4 Z version, manual automatic diesel బండి సార్. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. బానట్ ఇక్కడ రిపేర్ అయింది సార్, దానికోసమే ఒకసారి ఓపెన్ చేసిర్రు, పానల్ పెట్టిర్రు. Right side apron original, frame original, chassis original. Engine ఎక్కడ ఓపెన్ కాలే, ఇంజన్ సీల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్ ఉంది. Left side chassis okay, left side apron okay, AdBlue బండి, BS6 variant. Bonnet వేసి ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది సార్, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా సిల్ టైర్లు ఉన్నాయి. 2020 11 నెలల రిజిస్ట్రేషన్ అయింది, 2035 వరకు జీవితకాలం ఉంటుంది. ఇక్కడ 2030 వరకే జీవితకాలం ఉంటుంది. డీజిల్ బండి, ఢిల్లీ నెంబర్, ఏదైనా 10 సంవత్సరాల లైఫ్ ఉంటుంది. బండికి మొత్తం 7 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. Cruise control, voice commanding, auto climate central ఏసీలో ఉంటుంది, ఫ్రంట్ ఏసీలో ఉంటుంది. లోపల నావిగేషన్ చిప్ లేదు. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టచ్ స్క్రీన్ కంపెనీ నుంచి వచ్చింది. డోర్లు అన్ని జెన్యున్ ఉన్నాయి, డోర్లకు ఉన్న గ్లాసులు అన్ని జెన్యున్ ఉన్నాయి. ఓన్లీ ఫ్రంట్ గ్లాస్ ఒకటి మాత్రమే మారింది సార్. 1 లాక్ కిలోమీటర్ తిరిగింది. సెంట్రల్ ఏసీలో కూడా ఆటో క్లైమేట్ ఉంది. ఈ పిల్లర్ వరకు ఎయిర్ బ్యాగులు వస్తాయి. సీట్లలో రెండు, పిల్లర్లలో రెండు, డ్రైవర్ సైడ్ మూడు ఎయిర్ బ్యాగులు, కో డ్రైవర్ సైడ్ రెండు ఎయిర్ బ్యాగులు ఉంటాయి.
Toyota Innova Crysta 2.4 Z manual automatic diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. కస్టమర్ ధర 18,75,000కి ఇస్తాడు సార్. ఆ రేటు మీకు ఓకే అయితే కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మాత్రం 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. బండికి వెనక rear camera, rear sensors, back wiper వచ్చింది. 2.4 Z automatic BS6 variant, customer ధర 18,75,000. లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉంది సార్, బాగలేదు. నేను ఆల్రెడీ అడిగినా కొందామని, నాకు ఇయ్య అన్నాడు. ఇక్కడ చిన్నగా డ్యామేజ్ ఉంది, ప్లస్ ఇక్కడ బ్రష్ తోటి పెయింట్ వేసిర్రు. బండికి అయితే రూపాయి పని లేదు సార్. టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది, టచ్అప్లు అయితే ఉన్నాయి. మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోర్రి. ఓకే అయితేనే నాకు కాల్ చేయరి. పుష్ బటన్ వచ్చింది, క్రూజ్ వచ్చింది, వాయిస్ కమాండింగ్ వచ్చింది. డ్రైవర్ సైడ్ ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఇగో ఇటు పిల్లర్లలో రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. డిఎల్ నెంబర్ సార్. బండి మొత్తం జెన్యున్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ టు ఓనర్ మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు, లేకపోతే లేదు. మీరు వచ్చి కొండపోతా అంటే ఇక్కడనే బండి అప్ప చెప్తా, లేదు తీసుకురమ్మంటే నేను తీసుకొచ్చి ఇచ్చేస్తా. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.